ఎందుకు ఇస్తలేదు? మన జిల్లా సంఘం బలంగా లేదు, మన మండల సంఘం బలంగా లేదు, మన గ్రామాలలో బలంగా లేదు. ఇలా మనం బలంగా తయారు కావాలనే ఉద్దేశంతో జగిత్యాల జిల్లాలో యాదవ సంఘం పడా కమిటీ అని ఒక కమిటీని ఏర్పాటు చేసినాం. అందులో రెండు మూడు సంఘాలు ఉన్నాయి జిల్లాలో. వాళ్ళకల్లా మీదకి లెటర్ వేసుకుంటూ కింద నువ్వు అధ్యక్షుడు పని చేస్తారు. అసలు సంఘాలే ఉన్నాయి. వాళ్ళని కూడా మనం రిక్వెస్ట్ చేసినాం, అందరం కలిసి పని చేసుకుందాం. ఓటింగ్ ద్వారా ఇతర కులాలు ఎట్లా చేసుకున్నారో మనం కూడా ఓటింగ్ ద్వారా జిల్లా అధ్యక్షులు పెట్టుకుందాం. దాని ద్వారా వాళ్ళ యొక్క హక్కులు సాధించుకుందాం, సంఘ స్థలాలు సాధించుకుందాం, బిల్డింగ్లు సాధించుకుందాం, పార్టీలలో పదవులు సాధించుకుందాం, ప్రభుత్వాలలో గుర్తింపు సాధించుకుందాం, కుల సంఘాలలో గుర్తింపు సాధించుకొని బాగు చేసుకుందాం అనే ఒక ఉద్దేశంతో ఇవాళ వాళ్ళని కూడా రమ్మని చెప్పినాం. మూడు సంఘాలు ఉంటే రెండు సంఘాలు మనతోని కలిసి ఉన్నారు. ఒక 10-20 మంది ఒక సంఘంలో పేరు ఉన్నది. కానీ పని చేయాలా, ఇలా జగిత్యాల జిల్లాల యాదవుల ఆత్మ గౌరవాన్ని నిలబెట్టుకోవాలా, ఇలా పార్టీలు ప్రభుత్వాలు మనం చూడాలి. ఎట్లా చూస్తారు? ఇలా జిల్లాలో ఉన్న యాదవులందరం ఏకం కావాలా, ఒక యాదవ సంఘాన్ని ఓటింగ్ ద్వారా జిల్లా అధ్యక్ష పదవి మనం పెట్టుకోవాలా. ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి యాదవుడు తరలి వచ్చి ఒక యాదవ గర్జన సభ పెట్టుకోవాలి.